గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారు ఇద్దరు. పెళ్ళి అయిపోయింది, వాడు తాళి కట్టాడో లేదో తెలియదు, ఆ సీన్ బయటకు వచ్చింది. ఈ అమ్మ గుళ్ళో చుట్టూ ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వాడికి ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ల వయసు ఉంటుందేమో. ఆ ఏజ్ ఉన్న పిల్లలు కూడా ఉన్నారు అక్కడ, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. ఈ అమ్మ ఎగ్గిరి వాడి మీద పడిపోయి మూతిలో మూతి పెట్టి ముద్దు పెట్టేస్తుంది. వాడేమో పాపం మొగోడు లెక్క దీన్ని పెట్టనివ్వకుండా ఈడు అంతకంటే దాని మీద ఎగిరి పడిపోయి ఆ ఆడెంగిలి దీనెంగిలి. అమ్మవారి ముందా అమ్మ ఈ చేష్టలు? చెప్పు తీసుకొని చెప్పులు దండేసి కొట్టాలి వీళ్ళకి, ఊరేగించాలి. నిజంగా చెప్తున్నా, ఊరు మొత్తంలో నువ్వు ఎక్కడో దరిద్రమే భరించలేక చస్తున్నాము, చివరికి గుళ్ళోకి కూడా పాకి వచ్చింది. ఇప్పుడు అర్థమైందా నేను ఎందుకు తిడతాను?
యా.
ఇప్పుడు అర్థమైందా ఎందుకు ఖండించాలి? రోడ్డు మీద ఉన్నప్పుడే నీ కొడుకు రోడ్డు, మనకు ఒక కథ ఉంది కదా, ఒక కొడుకు దొంగకు ఉరిశిక్ష పడితే నీ ఆఖరి కోరిక ఏంటంటే మా అమ్మని చూడాలని ఉంది అని చెప్పేసి అని అంటాడు. సరేనా వాళ్ళమ్మ అయ్యో నా కొడుకు నా కొడుకు ఉరి తీసేస్తాడు, నా బిడ్డ నా బిడ్డ అని లాగి పెట్టేవాడు కొడతాడు. కొట్టేసరికి షాక్ అయ్యి తల్లిని కొడతావా ఏంట్రా, నిన్ను ఇట్లా పెంచాను చేశాను కృతజ్ఞత లేదా అని అంటే, చిన్నప్పుడు తోటకూర దొంగతనం చేసి వచ్చిన రోజునే ఈ చెంపదెబ్బ నా మీద వేసి ఉంటున్నట్టయితే ఇవాళ నాకు ఈ శిక్ష వరకు నేను వచ్చేవాడిని కాదు.
కొట్టుంటే ఇవాళ ఉరిశిక్ష పడేది కాదు.
నన్ను చంపుతున్నది నువ్వు, నన్ను కంట్రోల్ చేయనటువంటి నీ యొక్క అజ్ఞానము, నీ యొక్క క్రమశిక్షణ రాహిత్యమే అని చెప్పేసి అని కన్న తల్లిని పట్టుకుని అడుగుతారు. ఇవాళ కన్న తల్లులు ఖండించాల్సిన అవసరం లేదా? ఇవాళ రోడ్ల మీద జరిగినాయి, ఎక్కడ ఊరు చివర్లో జరిగినాయి కాస్త ఇవాళ ఇళ్లల్లోకి వచ్చేసి ఇద్దరూ కలిసి ఎంగిల స్నానాలు చేసేసుకుని మూతుల్లో మూత పెట్టుకొని అది దాటి ఇవాళ దేవాలయంలో కూడా వచ్చేస్తే కూడా చూస్తూ ఊరుకొని ఉంటామా? చూస్తూ ఊరుకొని ఉండాలా? నేను చెప్తున్నాను, ఈ రోజు నుంచి నాకు ఇదే పని. ఎవడైనా ఇలాంటి షూట్లు చేశాడో మొత్తం ఎంత ఏకాలో అంత ఏకి పెడతా, మొత్తం పబ్లిక్ చేసి పడేస్తాను నేను.
అసలు ప్రీ వెడ్డింగ్ షూట్స్ చూస్తే మాత్రం అసలు ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఏంటి, ఆ తర్వాత సీమంతం, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు సీమంతంకి అని చెప్పేసి చేస్తున్నారు. అవి చూస్తే అసలు baby bump Photoshoot అవి కూడా అసలు ఇదివరకు ఏంటంటే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు పొట్ట కనపడకూడదు, దిష్టి తగులుతుందని పెద్దవాళ్ళు ఇలా కప్పించుకొని
Bump, baby bump photo షూట్లమ్మా. అసలు కాదమ్మా, 7వ నెల వచ్చిన తర్వాత బయటికి రానిచ్చేవాళ్ళు కాదు.
ఎస్ ఎస్
5వ నెల దాటుతున్న దగ్గర నుంచి గుళ్ళోకి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు, పూజలకి వాటికి రానిచ్చేవాళ్ళు కాదు.
బయట అలో చేసేవాళ్ళు కాదు.
ఎందుకంటే బేబీ లోపల పెరుగుతున్నప్పుడు ఒక ప్రశాంతమైన వాతావరణం ఇవ్వాలి. ఏ ఎనర్జీస్ ఆ ఎనర్జీస్ బేబీ తట్టుకుంటుందో లేదో తెలీదు కాబట్టి పెళ్ళిళ్ళకి వాటికి కూడా రానిచ్చేవాళ్ళు కాదు వాళ్ళని.
యా,
ఎందుకంటే ఆ శబ్దాలు ఉంటాయి, లేకపోతే ఇంకోటి చాలా ఉన్నాయి దీంట్లో, శాస్త్రోక్తంగా చాలా ఉన్నాయి, శాస్త్రీయంగా చాలా ఉన్నాయి, అలాగే సంప్రదాయబద్ధంగా కూడా చాలా ఉన్నాయి.
చాలా ఉంటాయి.
అవన్నీ ఉన్నాయి కాబట్టి ఆ రోజు పిల్లలు అంత ఆరోగ్యంగా ఉన్నారు తల్లి. వాళ్ళు చూడండి, పుట్టగానే అడిగి అదేంటి గుండెల్లో బొక్క, వాడు ఆడి పుట్టి 4 ఏళ్ళు అయిన తర్వాత ఆడి కళ్ళజోడు, ఆ తర్వాత ఇంకా కొంచెం అయిన తర్వాత ఇవాళ 10 ఏళ్ల పిల్లోడికి డయాబెటీస్. ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ? ఎందుకు వస్తున్నాయి? నువ్వు ఆరోగ్యకరమైనటువంటి ఆరోగ్యంగా నీ శరీరం లేదు, ఆరోగ్యంగా నీ ఆలోచన లేవు, అవే శరీరము అదే ఆలోచనలు నీ బిడ్డకు వస్తున్నాయి.
ఎస్.
నీ బిడ్డని వాళ్ళ హాస్పిటల్ చుట్టూ తిప్పుతూ నువ్వు ఏ ఫోటోలకి ఫోజులు ఇస్తావు? ఇట్టిట్టిట్టిట్ట పెట్టి ఇవ్వు, సిగ్గుండాలి. నువ్వు ఆరోగ్యంగా ఉండు, నేను ఆరోగ్యంగా ఉన్నానని గుండె మీద చెయ్యేసుకుని చెప్పు, ఆ ఫోటో పెట్టు. నేను సంప్రదాయబద్ధంగా ఉన్నాను. సంప్రదాయబద్ధంగా అంటే తానులు తానులు చుట్టుకొని కాదు, కనీసం సలక్షణంగా చూడడానికి హుందాతనంగా నిన్ను నువ్వు నీ సాంప్రదాయం. నేనేమంటానంటే తల్లి, డ్రెస్సులు వేసుకోవద్దని నేను అనను, నిజంగా చెప్తున్నా, మీకు ఇష్టమైన డ్రెస్ వేసుకోండి, ఇష్టం వచ్చినట్టు వేసుకోండి, ఎక్కడ వేసుకోవాలో అక్కడ వేసుకోండి.
యా,
పార్టీలకు వెళ్తున్నారు ఇప్పుడు 10 మంది, మీరే యూత్ మొత్తం పార్టీలు పెట్టుకున్నారు తల్లి. మంచి డ్రెస్సులు వేసుకోవాలంటుంది, ఆడపిల్లలు కాబట్టి బాగుంటారు, అందంగా ఉంటారు, ఆ పార్టీ వరకు వేసుకోండి.
కరెక్ట్.
ఆ ఫోటోలు దిగి, దిక్కుమాలిన ఫోటోలు దిగి అవి సోషల్ మీడియాలో ఎందుకు పెడతావు?
సోషల్ మీడియాలో
ఆ దరిద్రం నా ఇంటి దాకా ఎందుకు తీసుకొస్తావు? తర్వాత నేను ఇందాక చెప్పా 31st రోజున వెళ్తే డ్రెస్సులు 40, అమ్మ ఒక్కొక్కళ్ళు ఎంత ఉన్నారమ్మా, వాళ్ళు కూడా ఇంత ఇంత వేసుకుంటుంటే అది పట్టక లాగి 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 వేస్తుంటే జాలి వచ్చింది నాకు వాళ్ళ మీద.
అవును, వాళ్ళ మీద, డ్రెస్ మీద, ఆ డ్రెస్ కూడా పాపం.
వాళ్ళ మీద వచ్చిందమ్మా. ఆ ఒక డ్రెస్ ఎంత బాధపడుతుందో నువ్వు అన్నట్టు నాకు అది రాలేదు తల్లి, వాళ్ళ మీద జాలి వచ్చింది.
అదే కదా, అదే.
అసలు ఆయాస పడుతున్నారు అనమాట. అంటే అక్కడి నుంచి అక్కడికే వేసుకుని పరిగెట్టేస్తున్నారు, ఆ డ్రెస్సులు వేసుకొని పరిగెట్టేసేస్తున్నారు.
Yes,
నువ్వు ఈ కల్చర్ని నువ్వు తీసుకొని వెళ్తూ నువ్వు దీన్ని ఇది చేసుకుంటూ ఎక్కడుంటున్నావు? వేసుకోవద్దని ఎవ్వరు అనరు తల్లి, చుడిదార్లు వేసుకోండి, ఏమైనా వేసుకోండి, ఎక్కడ వేసుకోవాలో అక్కడే వేసుకోండి.
yeah, correct.
నిజం చెప్తున్నాను కదా, ఒకసారి ఇట్లాగే ఒక మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అన్నమాట, ఎక్కడికి వెళ్ళిందో డ్రెస్ వేసుకుంది, ఇంతే నిక్కరు, ఆ పైన ఇంతే టాప్ అనమాట.
Yeah,
ఎక్కడికే వాళ్ళ కాలేజ్ డేసో కాలేజ్ ఫంక్షన్ ఏదో ఉంది, తిరిగి వస్తా వస్తా ఆ అమ్మాయి వేరే డ్రెస్సులు ఏం లేవు. కారు దిగేసరికి, కారు దిగుదాం అనుకునేసరికి మొత్తం అక్కడ యువకులు పిల్లలకాయలు మొత్తం ఆ స్లమ్ ఏరియాలో ఉన్న పిల్లలందరూ ఉన్నారు. వెంటనే ఆ కారు నుంచి, కారులో ఉన్న చిన్న పిల్లో ఉంటుంది చూసావా, ఇంత పిల్లోలు ఉంటాయి చూసావా, అంత పిల్లో ఇట్ట ముందర అడ్డం పెట్టుకొని లోపలికి వచ్చింది. జాలి ఎవరి మీద పడుతుంది మనకి చెప్పండి?
yeah,
నువ్వు నువ్వు దాన్ని ఏమంటారు ఈ సిచ్యుయేషన్ని, అడ్వాన్స్డ్ దీంట్లో నువ్వు ఉన్నావు, అభివృద్ధి దీంట్లో నువ్వు ఉన్నావు, ఎక్కడికో నాగరికతలో ఉన్నావు నువ్వు, మరి ఎందుకు మూసుకున్నావు?
మోడర్నైజ్డ్ కల్చర్ వాళ్ళు చూపించేది
మోడర్నైజ్ కల్చర్ కాదమ్మా ఇదంతా, రోగాలు తెచ్చే కల్చర్ అది.
అని వాళ్ళు అనుకుంటున్నారు. యా,
రోగాలు తెచ్చే కల్చర్ ఇదంతా కూడాను. ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి నన్ను నేను సమర్థించుకోవటం తల్లి, అంతేగాని ఇది ఎట్టి పరిస్థితుల్లో సమాజ సమర్థన కానే కాదు. అది నీ వ్యక్తిగత సమర్థన.
సమాజం అసలు ఎట్టి పరిస్థితుల్లో హర్షించదు.
వ్యక్తిగత సమర్థన తెచ్చి సమాజం మీద రుద్దాలని చూస్తే మొన్నటి వరకు కొన్ని గొంతుకులే ఉన్నాయి, ఇవాళ చాలా ఉన్నాయి సోషల్ మీడియా.
యా, ఈ అన్ని గొంతుకులకి Raj News తోడుగా నిలుస్తుంది. Raj News ఎప్పుడూ సనాతన ధర్మం, హైందవ ధర్మం వైపే మా అడుగులు. Thank you so much.
Exactly, thank you. ఎందుకంటే నాకు నచ్చింది, ఎప్పుడూ నేను శాటిలైట్ ఛానల్లో నేను ఎప్పుడు కూర్చోను, నేను డిస్కషన్స్కి రాను.
Yes.
ఇక్కడ నాకు నచ్చిన విషయం ఏంటంటే చైర్మన్ గారు ఆవిడ లక్ష్మి గారు చెప్పారు.